మహిళలందరూ కూడా ఆయన మాట్లాడిన భాష ఇది అని చెప్పుకోలేని విధంగా కించపరిచాడండి. ప్రతి ఒక్కళ్ళము కూడా, ప్రతి ఒక్క మహిళ దీన్ని ఖండించాల్సిన విషయం ఉందండి. తను మా ఎమ్మెల్యే Prashanti Reddy గారు ఏమడిగారండి? అక్రమాల్లో పీజీ చేశారు, అన్యాయాల్లో పీజీ చేశారు, దోచుకోవటంలో పీజీ చేశారు, గ్రావెలు ఇది చేసేదానికి పీజీ చేశారు అని అడిగింది. మరి ఒక మాజీ ఎమ్మెల్యే నేను 4 సార్లు గెలిచాను అని చెప్పే ఎమ్మెల్యే ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలండి? రాజకీయ పరంగా ఇవ్వాలి, అంతేగాని వ్యక్తిగత దూషణలు చేస్తే మహిళలు ఎవరిమైనా కానివ్వండి, రేపు రాజకీయాల్లోకి ఏ మహిళ రావాలన్నా కానీ బాధపడాల్సిన విషయము. వ్యక్తిగత విషయాల్లో రాజకీయాల్లో తగదండి. వ్యక్తిగత విషయాలు చేయాలంటే ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క వాళ్ళని కూడా మనం దూషణ చేయాల్సి వస్తుందండి. వాళ్ళకి ఆయన మాట్లాడే భాష, ఒక పార్టీ మీటింగ్ పెట్టుకొని అక్కడ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూర్చొని అందరూ చూసే దానిలో ఆ విధంగా మాట్లాడుతున్నాడంటే సభ్య సమాజాన్ని
గతంలో కూడా ఎన్నికలకు ముందు ఆ సందర్భంలో కూడా ఇదే రకమైన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో ఫలితాలు ఆ రకంగా వచ్చినా వారి తీరు మారలేదు కదా ఇంకా.
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికండి. వాళ్ళ అధినాయకుడు వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతుంటే ఆయన నవ్వుకుంటూ ఇంకో ఎంకరేజ్ చేస్తారండి. మా అధినాయకుడు మేమే మాత్రం పొరపాటుగా మాట్లాడినా కూడా మమ్మల్ని ఒప్పుకోడండి. పైగా వాళ్ళు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కాదండి. అందులో నేను కూడా భాగమండి. నెల్లూరులో పోలుబోయిన అనిల్ కుమారు నా కుటుంబాన్ని చాలా ఇబ్బందులు పెట్టారండి. లాస్ట్ కి నన్ను కూడా 307 పెట్టాడండి, జైలుకు పంపించాడండి, నన్ను కొట్టించాడండి. ఆ రోజు వాళ్ళకి ఎవరికి కూడా మహిళలు అనేది అనిపించలేదండి. వీళ్ళకి సదా మామూలు. జగన్మోహన్ రెడ్డి మీరు చూడండి, గతంలో గాని ఇప్పుడు గాని నవ్వుకుంటూ మరలా దానికి తిప్పి కొట్టి దాన్ని ఎలాగ వాళ్ళ వైపు మలుచుకోవాలా అని రాళ్ళు రువ్వాలని ప్రయత్నిస్తా అంటాడండి. అధికారంలోకి వచ్చాక మామూలుగా వాళ్ళైతే ప్రజావేదిక కూలగొట్టారండి, మహిళల్ని కేసులు పెట్టారండి, మహిళల్ని తిట్టారండి, నానా రకాల ఇబ్బందులు పెట్టారండి. అయినా కానీ మా చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చాక ఏ ఒక్కరిని కూడా మీరు అభివృద్ధి పనుల్లో పాల్గొనండి, పనులు చేయండి అని చెప్తారండి. మరి ఇదేంటండి, Prashanti Reddy గారు ఒక 30 సంవత్సరాలు నేనే గెలిచానని ఆయన మీద ఆమె గెలిచి చూపిస్తే, ఆ పైగా ఒక ప్రశాంతమైన జీవితం వాళ్ళ భార్యాభర్తలు ప్రతి ఒక్కరికి తెలుసండి. ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు అంటే దైవ కార్యక్రమాలకి ఎవరికైనా మంచి చేసేదానికి వాళ్ళ సొంత నిధులు కేటాయించి ఏమైనా ఎటువంటి రాజకీయ వాళ్ళ లాభం లబ్ధి ఆలోచించకుండా చేస్తారండి. అసలు మేమే ఆశ్చర్యం అండి. Prashanti Reddy గారు ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రానామి ఈ రోజు ప్రజల్లోకి వచ్చి ఈ విధంగా తిరుగుతుంది, ఈ విధంగా కష్టపడుతుంది, ఈ విధంగా ఆమె ప్రజల్లో మన్ననలు పొందుతుందని మేమే ఆశ్చర్యపోతున్నాము. అలాంటప్పుడు నీకు ఫ్రస్ట్రేషన్ వస్తే ఏం చేయాలండి? ఒక మహిళని, నీ సోదరిని అండి, ఆయన చెల్లెళ్ళు ఇచ్చిన కుటుంబంలో ఉన్న సోదరిని కించపరిచాడండి. అయినా కానీ ఈ రోజు కూడా ఆమె కనీసం ఒరే అని కూడా తోలనాడలేదండి. ఆమె కాదండి, మేము కూడా ప్రతి చోట మా నిరసనను ఉవ్వెత్తున తెలియపరిచాము. కోవూరు కాదు, ప్రతి దగ్గర రాష్ట్రం మొత్తం. అంతేగాని ఎవరు కూడా దుర్భాషలు మాట్లాడలేదండి. ఈ విధమైన సంస్కృతి ఏ విధంగా దారితీస్తుందండి? గతంలో గాని రాబోయే రోజుల్లో గాని ఇది చాలా అవమానకరం అండి. ఎప్పుడు కూడా రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ రాజకీయం ఎదుర్కోలేక మహిళల్ని ఒక మగ మనిషిగా ఉండి, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి, ఇప్పుడు అధికార పక్షంలో ఉండే ఒక ఎమ్మెల్యేని
యా యా అన్నేళ్ళ రాజకీయ చరిత్ర అని చెబుతూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా అసలు చాలా దారుణంగా మాట్లాడారు. మనం మాట్లాడటానికి కూడా లేదు, ఎందుకంటే ఎవ్వరూ కూడా విన్నవారు సమర్థించరు ఆ వ్యాఖ్యల్ని, ఖచ్చితంగా ఖండిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఖండించకపోవడం కొంత సరే ఆశ్చర్యం కలిగించే విషయం ఏం కాదు. గతంలో కూడా అందరికీ తెలుసు ఆయన ఏ రకంగా వ్యవహరించారనేది. అనిల్ కుమార్ గారు, మీరేం చెప్తారు? వారు మాట్లాడిన తీరు కానీ అవన్నీ కూడా మీరు వినుంటారు.